YCP మాజీ ఎంపీ నందిగామ సురేష్ను హైదరాబాదులో ఆంధ్రప్రదేశ్ పోలీసులు వారి యొక్క అదుపులోకి తీసుకొని మంగళగిరికి తరలించారు. ఈ నందిగామ సురేష్ కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, లేదా వైసీపీకి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలలో మరి కొందరు కావచ్చు. వీళ్ళు గతంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలోనికి అక్రమంగా జొరబడి అందులో ఉన్న ఫర్నిచర్ను ధ్వంసం చేసి ఒక రాక్షస ఆనందం పొందారు అని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆ రోజు అనుకున్నారు. అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా దీని మీద మాట్లాడకపోవడం, అదేవిధంగా దీని మీద స్పందించకపోవడం సాక్షాత్తు ముఖ్యమంత్రి వీళ్ళతో చేయించాడు అని, అప్పటి జగన్మోహన్ రెడ్డి చేయించాడు అని చెప్పి మనము అనుకోవచ్చు. మరి మనం ఏదైనా ఒక తప్పు చేసినప్పుడు, ఏదైనా ఒక పాపం చేసినప్పుడు ఆ పాపము అనేది పండుతుంది. తప్పు చేసిన వాడు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తాడు. తప్పు చేసిన వాడు ఏ రోజుకైనా చట్టం ముందుకు రావాల్సిందే అని చెప్పి ఈరోజు నందిగామ సురేష్ అరెస్ట్ అనేది మనకు తెలుస్తూ ఉంది. గతంలో వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజా పరిపాలన చేయాలి తప్ప, ప్రజల యొక్క అవసరాలను తీర్చాలి తప్ప పార్టీ కార్యాలయాల మీదకి వెళ్ళి దాడి చేయడాలు, ఒక మంగళగిరి టీడీపీ పార్టీ కార్యాలయమే కాదు, టీడీపీ పార్టీ కార్యాలయాలు చాలా వరకు ఈ వైసీపీ గవర్నమెంట్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు చాలా పార్టీ కార్యాలయాలు ధ్వంసం చేయడం, టీడీపీ పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి జైలుకి తరలించడం, వాళ్ళని పోలీసులతో కొట్టించడం, వైసీపీ ఎంపీ రఘురామకృష్ణంరాజునే స్వయాన వారి ఎంపీ రఘురామకృష్ణంరాజునే ఏ ఎంపీకి ఆంధ్రప్రదేశ్లో జరగని విధంగా, ఏ ఎంపీకి ఏ పోలీసు కూడా చేయని విధంగా థర్డ్ డిగ్రీని ప్రవేశపెట్టి ఆ రోజు లాకప్లో రాక్షసానందం పొందిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసుకున్న ఈ చిల్లరి మూక ఏదైతే ఉందో ఆ చిల్లరి మూకలో ఒక వ్యక్తి నందిగామ సురేష్. ఈ నందిగామ సురేష్ అదేవిధంగా దేవినేని అవినాష్, వీళ్ళందరూ కూడా ఆ పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేయడం, అప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు దాని మీద స్పందించకపోవడం, గవర్నమెంట్ చేంజ్ అయ్యి ప్రజల ఆశీర్వాదంతో ప్రజా తీర్పుతో ఈరోజు టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే తప్పులు చేశారో టీడీపీ కార్యకర్తలకు కావచ్చు, నాయకులకి కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలకి కావచ్చు, ఎవరికైతే ఇబ్బందులు పెట్టారో వాళ్ళకందరికీ కూడా చట్టపరంగా ఖచ్చితంగా పనిష్మెంట్ పడుతుంది. ఈరోజు దేవినేని అవినాష్ కావచ్చు, అదేవిధంగా కొడాలి నాని కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, ఇప్పుడు ప్రజెంట్ అరెస్ట్ అయిన నందిగామ సురేష్ కావచ్చు, ఎవరు తప్పు చేసినా కూడా ఖచ్చితంగా చట్టం వారిని శిక్షిస్తుంది. రాబో కాలంలో ఇలాంటి చర్యలు మరి ఎవరు కూడా తీసుకోకుండా నారా చంద్రబాబు నాయుడు గారు యాక్షన్ తీసుకుంటారు అని చెప్పి నేను తెలియపరుస్తున్నాను.